Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు 95:7. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. ప్రియమైన వర్లరా, ఇక్కడ కీర్తనాకారుడు ఇశ్రాయేలు ప్రజలని ఉద్దేశించి మాట్లాడుతున్నారండి. నేడు మీరు ఆయన మాట అంగీకరిస్తే ఎంత మేలు అని. అంటే ప్రభువు ఎన్నో దినములుగా ప్రభు యొక్క మాటను వాళ్ళు ఆలకిస్తున్నారు, వింటున్నారు, కానీ అంగీకరించలేకపోతున్నారు. చూడండి, ఆలకించటం వేరు, అంగీకరించటం వేరండి. వినాలి, అంగీకరించాలి. అంగీకరించాలంటే విశ్వాసం ఉంచాలి. ప్రియమైన వాళ్ళారా, ఒకసారి ఆలోచించండి. వాళ్ళ హృదయాలు కఠినపరుచుకుంటున్నారు. వారు ఎంతగానో శోధిస్తున్నారు దేవుని యొక్క కార్యాలని. దేవుడు వారిని బట్టి విసుగు చెందేలా దేవుని నుంచి తప్పిపోయే స్థితికి వెళ్ళిపోతున్నారండి. తప్పిపోయారు, దేవునికి వ్యతిరేకంగా మారిపోతున్నారు, తిరుగుబాటు చేస్తున్నారు. అందుకనే భక్తుడు అంటున్నాడు, మీరు ఆయన మాట అంగీకరిస్తే మేలే, లేకపోతే కీడు అనేది ఎదురవుతుందండి. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి, దేవుని మాట ఆలకించాలి, అంగీకరించాలి. కొంతమంది ఆలకిస్తారు అంతే, అంటే వింటారు, విధేయత చూపరండి, ఆ మాటని తీసుకోరు, అంగీకరించి ఆ మాట ప్రకారం నడవరండి. దేవుని మాట వినటం అనేది ఎంత ప్రాముఖ్యమో, దేవుని మాటను అంగీకరించి ఆ ప్రకారం నడవటము ఇంకా ప్రాముఖ్యము. కావున ఇశ్రాయేలు జనాంగము ఎంతోమంది దేవుని మాటలు విన్నారు తప్ప పూర్తిగా ఆ ప్రకారం నడవలేకపోయారు. కావున వినే వ్యక్తిగా ఉంటున్నారా, విశ్వాసం ఉంచే వ్యక్తిగా ఉంటున్నారా అనేది మనం ఆలోచన చేయాలి. చాలామంది వినే వరకే ఉంటున్నారు కానీ విశ్వాసం ఉంచలేకపోతున్నారు. విశ్వాసం ఉంచుట వలన ఎన్నో అద్భుతాలు మనం చూడగలుగుతాం. దేవుని మాటను అంగీకరిస్తే దేవుని బిడ్డగా బ్రతకగలుగుతామండి. దేవుని ఎదుట ఒక ఘనమైన సాక్షిగా జీవించగలుగుతాం. కావున దేవుని మాటతో ఏకీభవించాలి, ఏకీభవించాలి ప్రియమైన వాళ్ళరా. చూడండి, అబ్రహాము పిలిచినప్పుడు, అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు దేవుని మాట ఆలకించటమే కాదండి, అంగీకరించి ఆ ప్రకారం ప్రవర్తించాడు. మోషే అయినా అంతే, దేవుడు పిలిచినప్పుడు దేవుని మాటను ఆలకించాడు, ఆ ప్రకారముగానే నడుచుకున్నాడు.
కావున ఎల్లప్పుడూ దేవునిలో, దేవుని మాటకి విధేయత కలిగి జీవించాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.